చూడు సార్, పిల్లోడు ఉన్నాడు సార్. మీరు కాసేపు ఆగితే మేము వస్తాము. మేము ఎక్కడికి పోవట్లేదు.
ఈ రోజు నేను విఖ్యాత్ పడుతున్న బాధ, ఆవేదన చూశా. కానీ ఈ రోజు ఆ కుటుంబాన్ని కొంతమంది వెంటాడుతున్నారే. బ్రదర్, బీకేపీఎల్ వచ్చేది మేమే. పసిబిడ్డ ఉన్నా ఇంట్లో వదలబెట్టి నిరంతరం నాతో తిరిగింది. ఎక్కడ గొడవ జరగల, కావాలని గొడవలు పెట్టుకున్నారు. ఈ రోజు జైల్లో ఉంటే ఆ పసిబిడ్డ మన మధ్యలో తిరుగుతుంది. పర్వాలేదు, మూడో తరం కూడా రెడీ అయింది. పులి సిద్ధంగా ఉంది.
అఖిలప్రియను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ ఉదయమే ఆళ్లగడ్డలోని అఖిలప్రియ ఇంటికి పెద్ద సంఖ్యలో పోలీసులు వెళ్లారు.
కర్నూలులో ఉన్న మహిళలకి ఉన్న సబ్ జైల్లో ఇక్కడికి విజిట్ కి రావడం జరిగింది. సబ్ జైల్ కి ఏమేం కావాలి, ఏమేం మేము డొనేట్ చేయొచ్చు అని చెప్పి అడిగి, ముఖ్యంగా తాగునీటి సమస్య, ఆర్ఓ ప్లాంట్, రెండు టీవీలు శోభా నాగిరెడ్డి గారి ట్రస్ట్ తరపు నుంచి సబ్ జైలుకి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇదే సబ్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఒక తప్పుడు కేసుని సృష్టించి వెనకల వైసీపీలో ఉన్న ముగ్గురు ఎమ్మెల్యేలు కలిపి ఆ తప్పుడు కేసుని పెట్టడమే కాకుండా ఇప్పుడు బాబుకి సంవత్సరము ఒక తల్లినని కూడా చూడకుండా నన్ను నా భర్తని ఇద్దరిని.